ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం కేవలం ఇది ఒక పార్టీకి సంబంధించినటువంటి కార్యక్రమం కాదు. ఇది విద్యని, వైద్యాన్ని ప్రైవేట్ పరం చేస్తున్నందుకు నిరసనగానే ఈ సంతకాల సేకరణ కార్యక్రమం, అలాగే పదకొండవ తారీఖున భారీ ర్యాలీ, అలాగే మండల స్థాయి అధికారులకు మనం కోవూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఉన్నతమైన స్థాయి అధికారులకి మనం విన్నవించుకోవడం. ఇది ఏ ఒక్క పార్టీకి సంబంధించిన కార్యక్రమం కాదు. తన బిడ్డలు ఉన్నతమైన చదువు చదవాలన్నా, అలాగే ప్రతి పేదవాడు, మధ్యతరగతి వాడు వైద్యం అందాలన్నా కూడా ఈ యొక్క కూటమి ప్రభుత్వం దీన్ని ప్రైవేటు పరం చేస్తుంది పీపీపీ మోడల్లో. తప్పకుండా ప్రభుత్వమే వైద్యాన్ని, విద్యాన్ని విద్యని అందించాలంటే మనం అందరం కూడా కలిసికట్టుగా అందరం చేయి చేయి కలిపి ఈ యొక్క కార్యక్రమాన్ని, పదకొండవ తేదీ జరిగే కార్యక్రమాన్ని జయప్రదం చేసి తద్వారా కూటమి ప్రభుత్వానికి కనువిప్పు జరగాలని చెప్పి ఈ సందర్భంగా మనందరినీ చేతులు జోడించి వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.